Hi all, welcome to our YouTube channel మణికొండ నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఈరోజు అయితే ఉదయం నుంచి వీడియో స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే పెద్దగా అయిపోతుందని. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం నుంచి వీడియో అయితే స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈరోజు నేను చేపల పులుసు తయారు చేద్దామనేసి ఇంకా చేపలను అయితే నీట్గా కడిగేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మసాలా బాగా పట్టి ఫిష్కి బాగా ఉంటుంది టేస్ట్. అందుకనేసి ముందుకైతే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇందులోంచి కొన్ని చేప ముక్కలు పక్కన పెట్టాను అనమాట, ఫ్రై చేద్దామనేసి. ఇవైతే పులుసుకి చేప ముక్కలకి మసాలా బాగా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఈలోపు అయితే చేప పులుసు పోపేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి అందులో మెంతులు వేసాను, అలాగే చెక్క లవంగా కూడా వేసి కొన్ని కరివేపాకు వేసాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పు వేస్తాం అనుకోండి, వేగంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి. ఇంకా నేనైతే ఇంట్లో ఎప్పుడు ఇలానే తయారు చేస్తాను, పిల్లలకి మా ఆయనకైతే బాగా నచ్చుతుంది అనమాట. అందుకనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా ఈజీగా సింపుల్గా టేస్టీగా భలే వచ్చేది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మిరపకాయలు, అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసుకొని అవన్నీ మంచి గోల్డ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటాలు వేగంగా మగ్గాలంటే పసుపు వేసుకోవాలంట, అందుకే వేగంగా మగ్గుతాయి కూడా, అది నిజమే. అలాగే కొంచెం టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాను. కొన్ని టమాటా ముక్కలు ఇంకా కొన్ని టమాటా పేస్ట్ వేసాను అనమాట. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ అయితే బాగా వస్తుంది. ఇవన్నీ బాగా పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేస్తాను గోల్డ్ కలర్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మంచిగా కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసుకుంటారనమాట. ఇలా పులుసులోకి కావాల్సినంత మసాలా ఎంత కావాలో అంత వేసేసుకుంటారనమాట. ఇంకా మసాలాలు అన్నీ వేసిన తర్వాత అన్నీ ఒకసారి మిక్స్ చేసేస్తాను. ఉల్లిపాయలు, మిరపకాయలు, అల్లం వెల్లిపాయల పేస్ట్, టమాటాలు అన్నీ బాగా మిక్స్ చేయనట్టు ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తానమాట. నాన్ వెజ్లోని ఎక్కువ ఆయిల్ వేసుకొని వండుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. అందుకే మరి కొంచెం ఆయిల్ అయితే వేస్తాను ఇలాగా. చూడండి, ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం విడివిడిగా ఇలాగా వేసిన తర్వాత దానిపైన మనం నానబెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, మసాలా వేసి నానబెట్టాం కదా, అవి ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా నీట్గా పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మసాలా మొత్తం చేప ముక్కలకు కూడా బాగా పడుతుంది. చూడండి, ఇలా పట్టేసుకోవాలి విడివిడిగా. చేపల పులుసు కళాయి ఉంటే బెటరు, ఇలాంటివన్నీ బాగా పెట్టుకోవచ్చు. ఈ బుర్ర పెద్దది అయిపోయింది కదా, ప్లేస్ మొత్తం తీసుకుందనమాట, అందుకే పక్కన పెట్టేశాను. పులుసు బాగా మరిగి నాకు పై పైన వేసి వచ్చని. చూడండి, ఇలా 1 మినిట్ అయిన తర్వాత తిరగేసుకొని మరొక 1 మినిట్, ఎక్కువసేపు అక్కర్లేదు. చేపలు ఇలా గంట అలా ఉడికిపోతాయి కదా, మళ్ళీ మెత్త మెత్తగా అయిపోయి పేస్ట్ అయిపోతాయి అనిపిస్తుంది అనమాట. అందుకని ఇలా అయితే వేసేసుకుంటున్నాను నేను. ఈజీగా అవుతుంది, నాకైతే బాగా టేస్టీగా వస్తుంది కూడా చేపల పులుసు. చూడండి, ఇలా అయితే మొత్తం ముక్కలన్నీ బాగా తిరిగేస్తాను కదా. ఇంకా రెండో వైపు వేగేలోపు కొంచెం చింతపండు పులుసు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ చింతపండు ఇందాకలే నానబెట్టాను అనమాట, అందుకే వేగంగా వచ్చింది పులుసు నీట్గా. ఇలా ఎంత కావాలో అంత పులుసు చేప ముక్కల్లో వేసేసుకుంటాను నేను. ఇంకా రెండో వైపు తిరగక్కర్లేదు, ఆల్రెడీ ఒకవైపు తిరిగేసాం కదా, రెండో వైపు కొంచెం వేగిపోద్ది చూసుకొని ఇంకలాగా కలిపేయడమే.
అట్లపుల్లలు పెట్టామనుకోండి ఎక్కువ చేప ముక్కలు ఇరిగిపోతాయి, అందుకని పెట్టట్లేదు. ఇంకా బుర్ర మనకు మిగిలిపోయింది కదా, అది లాస్ట్లో అయితే పెట్టేశాను. అది మరిగేలోపు ఇంకా ఫిష్ ముక్కలు కొన్ని ఉంచాం కదా, అవైతే ఫ్రై చేసుకుందామని ఫ్రైకి మసాలా రెడీ చేస్తున్నాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, ఫిష్ మసాలా పొడి దొరుకుతుంది, అది వేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తుంది చేపల పులుసు అసలు. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, బియ్యం పిండి వేసుకుంటున్నాను నేను ఒక 3 స్పూన్స్. బియ్యం పిండి వేసుకుంటేనే బాగా క్రిస్పీగా వస్తుంది అనిపిస్తుంది అనమాట. వీటన్నిటిని కూడా కొంచెం ఆయిల్ వేసి కలిపేస్తాను. చూడండి ఇలా అయ్యింది కదా. ఇప్పుడు చేపల్లో ఆల్రెడీ తడి ఉంటుంది కాబట్టి ఆ తడి చక్కగా ఆ తడితోని మసాలా మొత్తం చేప ముక్కలకు చక్కగా పట్టించేయచ్చు. పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, ఒక 1 అవర్తో తేపుకుంటే భలే ఏగిపోతాయి అనమాట. పకోడీల్లాగా చాలా బాగా ఏగుతాయి. వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇంకెంతలోపు చేపల పులుసు మరిగిందేమో చూద్దాం ఒకసారి. చూడండి చేపల పులుసు అయితే చాలా చక్కగా మరిగిపోయింది నీట్గా. చేపల పులుసు చాలా వేగంగా అయిపోద్ది, మసాలా తయారు చేసుకోవడమే కష్టం కానీ ఒక గంటలో కరెక్ట్గా అయిపోద్ది అనమాట. చికెన్ అంత టైం అయితే పట్టదు. లాస్ట్లో దించుకునేటప్పుడు మిరపకాయ ముక్కలు ఇలా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుందంట. యూట్యూబ్లో ఒక వంటల ఆవిడ చెప్తే విన్నాను, చాలా బాగా చెప్పింది. ఇంకా అప్పటి నుంచి ఇదైతే ఫాలో అవుతున్నాను. ఇంకా లాస్ట్లో ఒక 2 మిరపకాయలు, ఇంకా కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది అనమాట. చూడండి ఆయిల్ బాగా పైకి తేలుతూ భలే కలర్ఫుల్గా అందంగా అయిపోయింది కదా. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని చేప ముక్కలు కూడా ఇలా ప్యాన్ మీద వేసేసుకొని కాల్చేసుకున్నాను నేను. ఇంక ఇది వీడియో కూడా పెట్టాం అనుకోండి పెద్ద అయిపోద్దని ఇలా షార్ట్ కట్లో పెట్టేస్తున్నాను. అలా తీసి ఇలా వేసుకుంటే చూడండి అంత చక్కగా నీట్గా ఎగిపోయాయో. ఇందులో చేప ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, మసాలా బాగా పట్టి చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు ఇలా అయితే. మన చేప పులుసు కూడా చేప ముక్కకు బాగా పట్టేసి చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా టేస్టీగా భలే ఉందన్నమాట. ఈరోజు మధ్యాహ్నం సండే కాబట్టి అందరం కూర్చొని లంచ్ అయితే ఇలా చేస్తామన్నమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అందరం కలిసి షాపింగ్కి వెళ్దామనేసి రెడీ అయ్యి షాపింగ్కి అయితే వచ్చేసాం. చూడండి పంజాగుట్టలో ఉన్న హెచ్ఎం షాపింగ్ మాల్కి వచ్చాం మేము. మెట్రో దగ్గర ఉంది చూడండి, మెట్రో స్టేషన్కి ఎదురుగా ఉందన్నమాట పెద్ద షాపింగ్ మాల్. ఇందులోకి వచ్చామనుకోండి అన్ని షాపింగ్లు చేసి వెళ్ళిపోవచ్చు, ఏది కావాలంటే అది కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. అన్నీ ఉంటాయి. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇదనమాట. ఈరోజు అయితే పిల్లలకి సెలవులు కదా, ఇంటి దగ్గర ఎక్కువ ఫోన్లు చూస్తూ ఉంటున్నారు అనేసి క్యారమ్ బోర్డు కొందామని వచ్చామన్నమాట. అలాగే కొంచెం వీళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్సులు కూడా కావాలి, అవి తీసుకుందాం కదా అనేసి వచ్చాము ఇక్కడికి. వచ్చి కాసేపు ఆలోచించాం ఏం కొనాలా అనేసి. ఫస్ట్ అయితే పైకి వెళ్ళి మొత్తం ఏమున్నాయో అన్నీ చూసుకొని ఇంకేమైనా కావాలా అన్నీ చూద్దామని ఫస్ట్ పైకి మొత్తం పైకి ఎక్కిపోయామన్నమాట. ఎక్కి అలా నెమ్మదిగా కిందకు వస్తూ మధ్య మధ్యలో అన్ని షాపింగ్లు చూసుకుంటూ అయితే వచ్చాము. ఇంకోండి ఇక్కడ కూర్చొని ఆలోచించి ఇంత పైకి వచ్చామన్నమాట. చూడండి ఎక్సలేటర్లు అలా తిరుగుతూనే ఉన్నాయి. జనాలు ఎంతమంది ఉన్నా కనబడరు ఇంత పెద్ద పెద్ద మాల్స్లోని. ఇంత దూరం రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ డెకత్లాన్ షాపింగ్ మాల్ ఉందన్నమాట. అక్కడ స్పోర్ట్స్ డ్రెస్సులు మంచి మంచి దొరుకుతాయంట, పిల్లలకి యోగా డ్రెస్సులు అవన్నీ దొరుకుతాయంటే అక్కడ తీసుకుందాము. అలానే క్యారమ్ బోర్డు గడ్డ అన్నీ మంచి మంచి కంపెనీ బ్రాండెడ్ దొరుకుతాయి అనమాట. తీసుకుందాం అన్నట్టు వచ్చాము. అయితే మొత్తం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఫుడ్ కోర్ట్ కనిపించింది అనమాట. ఇక్కడ చాక్లెట్ మౌంటైన్ ఉంది. అక్కడైతే పిల్లలు ఫస్ట్ చాక్లెట్ తింటున్నారు చూడండి. చీజ్ పైన చాక్లెట్ వేసి ఇచ్చేసారు, అంత టేస్ట్గా ఏం అనిపించలేదు నాకైతే. పిల్లలకైతే బాగా నచ్చిందంట.
ఒకసారి పైనుంచి అన్నీ చూసుకొని ఏ పని మీద వచ్చామో ఆ పనికైతే వచ్చాము. డెకత్లాన్లోకి వచ్చామన్నమాట. ఇక్కడ ఎక్సర్సైజ్ మిషన్స్, స్పోర్ట్స్ సంబంధించినవి మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. కాస్ట్ అయితే మామూలుగా లేదు అసలు. ఒక్కొక్క టీ షర్టు 4000, 5000 అలా ఉందన్నమాట. స్పోర్ట్స్ ఎక్కువ కాస్ట్ ఉంటాయంట. ఇంకా ఎక్సర్సైజ్ సంబంధించినవి డంబెల్ మిషన్స్, సైక్లింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ డంబెల్స్ కొనమని మా పెద్ద పాప బాగా అల్లరి చేస్తుంది. ఏవి కొన్నా వాడదు, అందుకు వేస్ట్ కదా. ఈ సైక్లింగ్ అయితే కొందాం అనుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ టైం ఇదే కొనాలి, మా ఇంటికి ఏదైనా కొత్త వస్తువు కొనాలంటే ఇదే. ఇంకా పిల్లలకి ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడానికి బాగుంటుంది కదా. ఇద్దరిని ఒకసారి ట్రై చేయండి అంటే ఇద్దరు బాగానే తొక్కారనమాట. దీని మీద కొంచెం పెద్ద సైజ్ సైక్లింగ్ కొందాం అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం షాపింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అది కొంటాను. ఎప్పుడు షాపింగ్కి వచ్చినా కూడా మనకి ఏం కావాలో అది మానేసి మిగతావన్నీ చూస్తామన్నమాట. అంటే మనకు కావాల్సింది ఎలాగైనా కొంటాం కదా, ఇంకేమున్నాయో చూస్తే నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మనకి ఐడియా ఉంటుంది కదా, ఈ షాప్కు రావాలి, ఇవి ఇక్కడ దొరుకుతాయి అనేసి. ఇంకా అందుకని అంత షాప్ అంతా చూసేస్తాను ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇక్కడ ఏవో కప్పులు, ప్లాస్టిక్ డొక్కులు, ఇంకా స్విమ్మింగ్ సంబంధించిన షూట్స్, స్విమ్మింగ్ క్యాప్స్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. రెయిన్ కోట్స్ అన్నీ. ఈ డెకత్లాన్ మాల్ ఒక్కటే చాలా పెద్దది ఉందన్నమాట. చాలా పెద్ద ప్లేస్లో కట్టారు. ఇంకా ఇక్కడైతే చాలామంది సెలబ్రిటీలు, ఫారినర్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట. వాళ్ళందరికీ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా వాళ్ళు ఏమైనా అనుకుంటారా, మళ్ళీ ఏమైనా అవుతుందా, ఎందుకు వచ్చింది, మన పని మనం చేసుకుందాం అనేసి ఇంకా పక్కకు వచ్చేసి ఇంకా నా వీడియోలు నేను తీసుకుంటున్నాను అనమాట. ఈ క్యాప్ ఒక్కొక్కటి 2000 అంట. చూడండి భలే ఉంది కదా, 2000కి ఏముందా అని చూస్తున్నాను కింద నా పైన. ఇంకా మొత్తానికైతే అవన్నీ చూసుకుంటూ అలా వచ్చేసాను. ఇక్కడ చూడండి ఇంకా రెయిన్ కోట్స్, స్వెటర్లు, ట్రాక్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా గేమ్స్కి సంబంధించి కూడా షటిల్స్, కాక్స్, ఇంకా క్యారమ్ బోర్డు, చెస్ బోర్డ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. లేనిదంటూ లేదు, స్పోర్ట్స్కి సంబంధించి అన్నీ ఉన్నాయి అన్నీ. కానీ కాస్ట్ ఎక్కువే ఉంది. బ్రాండెడ్ అంటే కొంచెం కాస్ట్ ఉంటుంది కదా. ఇంకా మాకు కావాల్సిన సామాన్లు మేము కొనుక్కుందాం, చూసింది చాలు అని పక్కకైతే వచ్చేసామన్నమాట. చూడండి ఇక్కడ యోగాకు సంబంధించిన సూట్స్ దొరుకుతాయంట. ఇంక స్పోర్ట్స్ డ్రెస్సులు కూడాను. ఒక్కొక్క పేరు మినిమం స్టార్టింగే 3000 ఉందన్నమాట. అంటే ఓన్లీ టీ షర్ట్ ఒకటి 3000, కిందన ట్రాక్ మళ్ళీ 3000 అనమాట. ఇవి స్విమ్ సూట్స్. యోగాకు కూడా ఇంచుమించు ఇలానే ఉంటాయంట, ఈ పక్కనే ఉన్నాయన్నమాట. ఇంక ఇవి మా పిల్లలకి సెట్ అవ్వు, మరీ టైట్ ఫిట్గా ఉన్నాయన్నమాట. బాడీ షేప్లో కనిపిస్తుంది, అంతగా బాగాలేవనేసి నార్మల్ టీ షర్ట్స్ ఇంక ప్యాంట్స్ అయితే తీసేసుకున్నాం మేము. ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి చూడండి, చెప్పులు, బాల్స్ అన్నీ ఉన్నాయి. ఇంక ఇలా అయితే చూసుకుంటూ అయితే వచ్చాము. టీ షర్ట్స్ మా చిన్న పాపకి, మా పెద్ద పాపకి యోగా డ్రెస్, ఇంకా స్పోర్ట్స్ డ్రెస్, స్విమ్మింగ్ డ్రెస్ ఒకటి కొన్నాము. ఈ మూడు కొనేసరికి చాలా బిల్ అయింది. చూడండి స్విమ్మింగ్ క్యాప్ అది. ఈ బాటిల్స్ చూడండి ఎంతెంత ఉన్నాయో, ఒక 2-3 లీటర్స్ వాటర్ పడుతుందేమో, అంత పెద్ద బాటిల్స్. ఇవైతే స్కేటింగ్ క్యాప్స్ అనుకుంటాను. మా పెద్ద పాప స్కేటింగ్కి వెళ్ళినప్పుడు అలాంటివన్నీ కొన్నాము. అది కూడా ఒక 1 ఇయర్ నేర్చుకుంది, మరి ఇంక ఇంట్రెస్ట్ పోయింది అంతే. ఆ పక్కనే సైకిల్ కూడా అమ్ముతున్నారు చూడండి, సైకిల్కి హెల్మెట్, సైకిల్స్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ సైకిల్ కొనమని ఇక్కడికి వచ్చి చాలాసేపు ఆర్డర్ చేశారు కానీ కొనలేదు. ఇంకా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, 20,000 అంటే ఒక సైకిల్ చాలా ఎక్కువ కదా. సర్లే మళ్ళీ వచ్చినప్పుడు కొందాం, మనం వచ్చిన పని ఏంటి ఇవన్నీ కొనడం ఎందుకనేసి. చూడండి ఇవన్నీ అయితే ఒకసారి చూసి అయితే వచ్చామన్నమాట ఏటుంటాయి అనేసి. ఏవో డ్రింక్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ.
డ్రింక్స్ ఏంటో మరి జ్యూస్లు అవి. ఇక్కడ సైకిల్ మనం కొంచెం తొక్కడానికి కూడా ప్లేస్ అయితే బాగుందనమాట. చాలామంది ఏ సైకిల్ కావాలంటే ఆ సైకిల్ని ఒకసారి ట్రయల్ కూడా చేస్తున్నారు. ఇవి ఇక్కడ నేను చూసిన సామాన్లోని సగం సామాన్ల గురించి నాకు తెలియనే తెలియదు. ఇంకా నేను ఎప్పుడు చూడలేను కూడా చాలా కనిపించాయి అనమాట. ఇంకా స్పోర్ట్స్కి సంబంధించింది కదా, ఎవరిది వాళ్ళు చేసుకుంటారు. ఇది ఏదో మసాజ్లా ఉంది చూడండి. దీన్ని ఇలా మనం చేతి మీద కానీ కాలు మీద కానీ పెడితే అది మసాజ్ చేస్తుంది, అంటే వైబ్రేట్ అవుతుంది అనమాట. చూడండి, దీన్ని అలా స్విచ్ ఆన్ చేసి పెడితే వైబ్రేట్ అవుతుంది, చుట్టూ చెయ్యి అంతా కదిపేస్తుంది అనమాట. మసాజే అనుకుంటాను, నాకు తెలిసి మసాజ్ చేసేది అనుకుంటాను. ఇదేదో గమ్మత్తుగా బాగుంది అనేసి ఒకసారి అలా చెక్ చేస్తాను అనమాట. ఇంకెంతలోపు అయితే క్యారమ్ బోర్డు ఇంక స్పోర్ట్స్ డ్రెస్సులు తీసుకున్నాం కదా, క్యారమ్స్ బోర్డు కూడా తీసుకున్నాము. ఇంకో చూడండి, ఇక్కడ మనకి బాగా చెక్ చేసి కావాల్సిన క్యారమ్ బోర్డు అయితే ఇచ్చారు. ఇది ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్ అంట. ఇక్కడ బిల్డింగ్ కూడా వెరైటీగా అయ్యిందనమాట. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ కూడా ఒక తొట్టులో అక్కడ మీకు చిన్న చిన్న బాక్స్లా కనిపిస్తున్నాయి కదా, అందులో పడేస్తే ఆటోమేటిక్గా అదే బిల్ చేసేసుకుంటుంది అనమాట. ఇంకా తీద్దాం అనుకున్నాను కానీ అక్కడ బిల్ వేసిన ఆవిడ ఇందాక నుంచి వెరైటీగా చూస్తుంది అనమాట. ఎందుకులే అనేసి ఇంకా వీడియో అయితే చేయలేదు. ఇంక ఈ క్యారమ్ బోర్డు పట్టుకొని ఇంటికి వెళ్ళడానికి మా కష్టాలు మామూలుగా అవ్వలేదనమాట. మిడిల్ క్లాసుల కష్టాలన్నీ ఎందులోనే కనిపిస్తాయి. మళ్ళీ దీనికి ఆటో బిల్, ఆటో ఛార్జ్ ఎందుకు వేస్ట్ అనేసి నేను మా చిన్న పాప ఒక బండి, మా పెద్ద పాప మా ఆయన ఒక బండి మీద వచ్చారు కదా. ఇంకా మా పెద్ద పాప అయితే ఈ క్యారమ్ బోర్డు పట్టుకొని బండి మీద అయితే కూర్చుందనమాట. చూడండి, అలా ముందుకు కూర్చొని వెళ్తుంది. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉందనమాట. ఈ క్యారమ్ బోర్డుని మా పెద్ద పాప ఇంటి వరకు పట్టుకోగలదా అని భయపడ్డాము, కానీ క్యారమ్ బోర్డు కొన్నామని సరదాలోనైతే పట్టేసుకుంది. ఇలాంటివి ఏవైనా జరిగేటప్పుడు కొంచెం కారు ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళ కష్టాలు ఇలా ఉంటాయి. మొత్తానికైతే నెమ్మదిగా ఇంటి వరకు అయితే వచ్చేసాము. పిల్లలు మా ఆయన అయితే క్యారమ్ బోర్డు పట్టుకుని పైకి వెళ్ళిపోయారు. తాళం మర్చిపోయాను, మళ్ళీ కిందకు వచ్చాను. ఇంక ఈరోజు అంతా అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.